Indian Democracy మనం డిఫైన్ చేయదలుచుకుంటే, ఇండియాలో ప్రజాస్వామ్య వ్యవస్థని డిఫైన్ చేయదలుచుకుంటే మనం ఈ జర్నీని కూడా అర్థం చేసుకోవాలి. తర్వాత మీకు తెలుసు, ప్రపంచంలో ప్రజాస్వామ్యం గురించిన నిర్వచనం ఇచ్చిన వాళ్ళు అరిస్టాటిల్,ప్లేటో అని మాట్లాడుతూ ఉంటాం. కానీ అంతకంటే ముందు 150 ఏళ్ళ కింద ముందే Gautama Buddha Democracy గురించి మాట్లాడాడు, Democracy యొక్క నిర్మాణం గురించి మాట్లాడాడు. కానీ ఏమైందంటే మన దౌర్భాగ్యం, ఇక్కడున్న హిందూ వ్యవస్థలు కానీ, లేకుంటే Gautama Buddha ని ఒక మతపరమైన ఒక దేవుడిగానో లేకుంటే ఒక రకమైన దీనికో చూడటం వల్ల ఆయన political contribution, economic contribution, social contribution మనం మర్చిపోయాం. అందుకే Ambedkar గారు ఈ మొదలు ఈ వ్యాసంలో మాట్లాడుతూనే బుద్ధుడిని కేవలం అహింసవాదిగా అనే దానికి మనం మాట్లాడుతున్నాము, అహింస కుదిస్తున్నాము, దాని నుంచి మనం బయటపడాలని చెప్తాడు ఆయన. The Buddha is generally associated with the doctrine of ahimsa. Ambedkar అన్నది that is taken to be the be all and end all of this teaching. మనం ఏం చేస్తామంటే ఆడితో ఎండ్ చేస్తున్నాం. బుద్ధుడు అంటే మిగతా వాళ్ళు చాలా జనరల్ పుస్తకాలు ఏంటంటే బుద్ధుడు అహింసవాది, శాంతి, బౌద్ధం అంటే శాంతి అనే దాంతో మనం ఎండ్ చేస్తున్నాము. Hardly anyone knows that what the Buddha taught is something very vast, far beyond ahimsa. It is therefore necessary to set out in detail his tenets. I enumerate them below as I have understood them from my reading in the Tripitaka. ఆయన ఏమంటాడంటే మీరు అహింస అనే దాన్ని కుదించి దాని నుంచి బయటపడట్లేదు, కానీ Gautama Buddha డి యొక్క బోధనల్లో ఒక విశ్వవ్యాప్తమైన తాత్వికత ఉంది. కేవలం అహింస అనేదే కాదు, అహింస అనేది కేవలం ఒక అంశం మాత్రమే అనేది ఆయన చెప్పడం జరిగింది.